మనం ఇక్కడ అక్కడ
లేడీస్ ఇవన్నీ
Came to Gannavaram from there.
కూడా ఇచ్చారు సార్ దీనికి. మంత్ వస్తుంది. 5 దగ్గర సెట్ చేశారు సార్. వాళ్ళే సెట్ చేసి పంపుతారు సార్.
10 doses.
10 doses.
5 ml vial, 10 doses వస్తుంది.
5 10 ml. బయట అయితే
5 5
ఇలా బాక్స్ ఉంటున్నా సరే, మరి టెంపరేచర్ మెయింటైన్ అవుతుందా?
ఉంటుంది సార్. ఎస్ సార్, అన్నీ అలాగే ఉంటాయి.
ఇంకో బాక్స్ ఎన్ని
ప్లస్
కన్ఫర్మ్ చేస్తా ఉన్నారు.
ఈరోజు పోతాం సార్ మళ్ళా.
ఏం రెడీ ఉంది. ఈరోజు ఏమన్నా అంటారేమో అని చూస్తున్నాం సార్.
మనకి ఇబ్బంది లేదు సార్, అన్ని దగ్గర ట్రైనింగ్ ఇచ్చేసారు.
సో డేటా ఎంట్రీ ఎంత అయిపోయిందా?
అయింది సార్. కోవిడ్ వ్యాక్సిన్కే పెట్టాం సార్. కాదు సార్, ఇది గవర్నమెంట్ ఇలా ఓపెన్ చేస్తాను సార్. ఇలా 0.5 పెట్టుకొని నేను I will draw sir. ఇట్లా ఇది 0.5 దగ్గర దాకా, 0.5 దాకా.
దీంట్లోనే తీసుకున్నాను.
ఇప్పుడు ఇదిగో ఇట్టంటే ఏం కాదు, ఇది చూడండి, ఇటు పోతే ఏం కాదు, మళ్ళీ వెనక్కి వస్తుంది.
జిల్లాలో కోవిడ్ వ్యాక్సినేషన్ ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జిల్లా వ్యాప్తంగా మొదటగా కోవిడ్ని ఎదుర్కోవడానికి ముందున్న హెల్త్ డిపార్ట్మెంట్ వారికి వారు ఎన్లైన్ సేవలు ప్రజానికి అందరికీ కూడా లాస్ట్ 1 ఇయర్గా ఇచ్చి ఉన్నారు. అటు హాస్పిటల్స్లో కానీ, ఇటు ఐసీయూలో కానీ, అలాగే కోవిడ్ కేర్ సెంటర్స్లోనూ ప్రతి చోట వారు వారి ప్రాణాలకు సైతం లెక్క చేయక కోవిడ్ పేషెంట్లకు వైద్య సేవలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మనం కృతజ్ఞతాపూర్వకంగా మొదట వ్యాక్సిన్ వారికి ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ హాస్పిటల్స్, కళాశాలలు, కాలేజెస్ అన్నింటిలోనూ కూడా స్టూడెంట్స్ దగ్గర నుంచి ప్రాక్టీషనర్స్ వరకు ఆల్ మెడికల్ అండ్ హెల్త్ ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వ్యాక్సిన్ అందించడానికి పూర్తి చర్యలు తీసుకోవడం జరిగింది. వారి వివరాలన్నీ కూడా కోవిన్ యాప్లో నమోదు చేస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా 28,500 మందికి మొదటి విడతగా ఈ వ్యాక్సిన్ అందించడం జరుగుతుంది. ఒక 26 కేంద్రాల్లో రోజుకి ప్రతి కేంద్రంలోనూ 100 మందికి ఈ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. వ్యాక్సినేషన్ కోసం ప్రతి సెంటర్లోనూ 5 వ్యాక్సినేషన్ ఆఫీసర్లను కూడా నియమించున్నాము. వారందరికీ కూడా పూర్తి స్థాయిలో రిపీటెడ్ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్స్ కూడా ఇచ్చి ఉన్నాం. సో ఈ వ్యాక్సిన్ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, వీటి వల్ల ఎంత మనకి మెరుగు జరుగుతుంది అనేది అందరూ కూడా వేచి చూస్తూ ఉన్నారు. ప్రజలందరూ గమనించాల్సింది, వ్యాక్సిన్ 2 డోసుల్లో వస్తుంది. మొదటి డోసు ఇచ్చిన 28 రోజుల తర్వాత రెండో డోసు కూడా ఇస్తారు. రెండో డోసు ఇచ్చిన 14 రోజుల తర్వాత యాంటీబాడీస్ పూర్తి స్థాయిలో వారికి రావడం జరుగుతుంది. అంటే మొత్తం సైకిల్లో 42 రోజుల పాటు వీరు అబ్జర్వేషన్లో ఉంటూ ప్రికాషన్స్ తీసుకుంటూ ఈ కోవిడ్ ప్రోటోకాల్స్ కూడా ఫాలో అయితేనే వారు పూర్తి స్థాయిలో సురక్షితంగా ఉన్నట్టు గమనించుకోవాలి. సో ఇటువంటి సీక్వెన్స్ మొత్తం అందరికీ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కవర్ చేసే వరకు ప్రజానీకం అందరూ కూడా ఈ కోవిడ్ పట్ల అప్రమత్తంగా ఉండాల్సిందిగా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వ్యాక్సినేషన్ ఆఫీసర్స్ కూడా వారు విధులు నిర్వహించడానికి అన్ని కోవిడ్ ప్రికాషన్స్తో సెషన్ సైట్స్లో వారు ఉంటారు. మొదటిగా పోలీస్ మరియు ఎన్సీసీ నుంచి వ్యాక్సినేషన్ ఆఫీసర్ 1 ఆ సెంటర్ యొక్క సెక్యూరిటీ, అలాగే వచ్చే వాళ్ళ ఐడెంటిటీ చెక్ చేయడాన్ని వాళ్ళు చూస్తారు. వ్యాక్సినేషన్ ఆఫీసర్ 2 ఈ వివరాలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసి ఆన్లైన్లో ఆధార్ బేస్డ్ ట్రాకింగ్తో వ్యాక్సిన్ మనం ప్రిపేర్ చేస్తాము. వ్యాక్సినేషన్ ఆఫీసర్ 3 వారికి సైకలాజికల్గా, ఫిజికల్గా వారికి ఉన్న పరిస్థితిని అబ్జర్వ్ చేసుకొని వారిని ప్రిపేర్ చేసి వ్యాక్సినేషన్ ఆఫీసర్ 4 వారికి వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత అబ్జర్వేషన్లో హాఫ్ అన్ అవర్ చూసుకొని ఎటువంటి ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లేవు అని నిర్ధారించుకున్న తర్వాత వారిని పంపించడం జరుగుతుంది. ఈ ప్రొసీజర్ అంతా కూడా మార్నింగ్ 9 o'clockకే స్టార్ట్ చేస్తాము. ప్రతి సెషన్ సైట్లోనూ 16వ తారీఖున జిల్లా వ్యాప్తంగా 26 సెషన్ సైట్స్లో ఈ కార్యక్రమం జరగబోతోంది. దీనికి సహకరించి ముందుగానే వారు డీటెయిల్స్ అన్నీ కూడా నమోదు చేసుకొని వారి ఎస్ఎంఎస్కి వస్తుంది పర్సనల్ నెంబర్కి, ఆ ఎస్ఎంఎస్ చూపించి ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారి వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ కూడా చెక్ చేస్తారు. ఈ వివరాలన్నీ కూడా కరెక్ట్గా ఉన్న వారికి వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది.
మొదటి విడతలో కోవిడ్ వారియర్స్ అందరినీ కూడా కవర్ చేయాలని, దాంట్లో ముందస్తుగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు, తర్వాత పోలీస్, రెవెన్యూ, పంచాయతీ మరియు మున్సిపల్ శాఖలందరినీ కూడా జిల్లా వ్యాప్తంగా కవర్ చేస్తూ ఉన్నాము. వీరు అయిన వెంటనే కామన్ పబ్లిక్కి కూడా ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అత్యంత త్వరగా ఈ కార్యక్రమం అంతా కూడా ప్లాన్ ప్రకారం కంప్లీట్ చేసి ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో ఈ పాండమిక్ పట్ల ఇమ్యూనిటీ వచ్చేలాగా, అలాగే వారు ఈ వ్యాక్సిన్ తీసుకొని తగిన యాంటీబాడీస్ డెవలప్ చేసుకొని మొత్తం పబ్లిక్ హెల్త్ అంతా ఇంప్రూవ్ అయ్యి దీని నుంచి బయటకు వచ్చే వరకు కూడా ప్రజలందరూ ఇదే పద్ధతిలో సహకరించాల్సిందిగా తెలియజేస్తున్నాను.
BKR news వీక్షకులందరూ కూడా, అదేవిధంగా bkr news యాజమాన్యానికి, సిబ్బందికి, అందరికి కూడా, ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మనకెంతో మేలు చేసే విధంగా ఉంటుందని ఆకాంక్షిస్తూ ఈ సంక్రాంతి పర్వదినాన నిష్ఠాగరిష్టలతో, భక్తి శ్రద్ధలతో మనం చేసే ప్రార్థనలు ప్రపంచ మానవాళికి మేలు చేసే విధంగా ఉంటాయని భావిస్తూ ఉన్నాను.